ఈ ఐదు వందల కోట్ల వలన అతను అల్రై ఒక మంచి ప్రభుత్వం రావడానికి దోహదం చేశాడు కాబట్టి అంటే నెగిటివిటీలో పాజిటివిటీ వెతుకుపోవడం సో అని చేత ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కట్టుకున్నది ఇల్లు కాదు ఆయన రాజకీయ సమాధి కట్టుకున్నాడని చెప్పి భావిస్తూ ఐదు వందల కోట్లని మనం క్షమించేయచ్చు చూడవలసిన వాటి మీద ఎలా అధ్యయనం చేయాలో చూడాలని ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి అది రాష్ట్ర అసెట్ గా భావించి దాన్ని తెలివిగా అంటే ఒక వ్యక్తి కాంక్ష ఈ రకంగా ఉంది అని చెప్పి ప్రజలకి మరి ఏదో టికెట్ ఇచ్చినా కూడా మాదిరిగా రికవర్ అవుతుంది అడిగే స్నేహిరావు చేత దాన్ని ఒక మాన్యుమెంట్ గా ఉంచి ఒక నియంత కట్టుకుందాం అనుకున్నా ఒక పేదవాడు కట్టుకోవాలనుకున్న చిన్న గూడు ఇదే అని చెప్పి మనం దానికి ఒక టికెట్ పెట్టి ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టిన మరి ఇప్పుడు గుర్తింపు వచ్చింది అలాగే దాన్ని మనం ఒక మాన్యుమెంట్ గానే వాడుకుని ఒక నియంత కట్టుకున్న చిన్న ఇల్లుగా మనం అభివర్ణించి దాన్ని ఎటువంటి కూల్చివేతన లేకుండా చక్కగా సౌందర్యంగా దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పి టూరిజం మంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ